ఫేస్ పైన నల్ల మచ్చలు ఉన్న వాళ్ళు ఈ చిన్న టిప్ అయితే చేయండి, అవి ఈజీగా పోతాయి.
కొంతమంది మంగు మచ్చలు అని కూడా అంటారు కదా, వాటి కోసం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
ఆలుగడ్డ తీసుకొని ఇలా కట్ చేసి దానిపైన కొంచెం పసుపు వేసి మీకు నల్ల మచ్చలు ఎక్కడ ఉన్నాయో అక్కడ ఇలా స్క్రబ్ చేస్తే అవి ఈజీగా పోతాయండి. డైలీ ఒక 1 వీక్ అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీ దగ్గర పచ్చి పసుపు ఉంటే అదైనా మీరు అప్లై చేయొచ్చు, అది కూడా బాగా పనిచేస్తుంది. ఒకవేళ మీకు పచ్చి పసుపు అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా అదైనా ట్రై చేయండి, దాని ద్వారా కూడా ఈజీగా మచ్చలు పోతాయి. చూడండి, బాగా పండిన పసుపు దగ్గర నేను ఆలు పెట్టి స్క్రబ్ చేస్తాను, చాలా వరకు పోయింది. మీరు కూడా ఒకసారి ఆ నల్ల మచ్చల దగ్గర ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ చేశారు, నల్ల మచ్చలు పోవడానికి ఏమైనా టిప్ ఉంటే చెప్పండి సిస్టర్ అని, అందుకే ఈ వీడియో చేస్తున్నా. మీకేమైనా టిప్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. డైలీ ఒక 1 వీక్ ట్రై చేయండి, రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఒకవేళ మీరు పసుపు వేయకపోయినా ఓన్లీ ఆలూతో అయినా స్క్రబ్ చేయండి, ఈజీగా పోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.